వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు. సరే సార్, మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి, మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడ్డానికి. డేట్ టైం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే, మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి. మేమే కాదు, మీడియా వాళ్ళు కూడా వస్తారు, మేధావులు కూడా వస్తారు, ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి. మా అందరికీ చూపించండి. మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి, మీరు కట్టిన రాజధాని ఎక్కడా, మీరు కట్టిన మీరు చేసిన మీరు నడుపుతున్న మెట్రోలు ఎక్కడా, మీరు కట్టిన పోలవరం ఎక్కడా, మీరు చేసిన డెవలప్మెంట్ చూడాలని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అందరూ కళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నాము. చూపించండి. డేట్ మీరు చెప్పినా సరే, టైం మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే రెడీ.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ డె- డెవలప్మెంటే జరగలేదని షర్మిల గారు అంటున్నారు.
షర్మిల దానికి ఏం తెలుసు? రమ్మను, నేను వస్తాను. ఎక్కడికి రమ్మంటే రమ్మని చెప్పాలి షర్మిలని. షర్మిల ఒక మనిషా? షర్మిల అసలు బుద్ధి ఉందా దానికి? జ రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదా? ఎవడా అన్నది ఏమంటుందా? రాష్ట్రం అభివృద్ధి జరగలే? దేశంలో, భారతదేశంలో ఫస్ట్ మన రాష్ట్రం, పరిపాలనలో నెంబర్ వన్ జగన్. దేశమంతా మెచ్చుకుంటున్నారు, విదేశీయులు మెచ్చుకుంటున్నారు, చిన్నపిల్లలు మెచ్చుకుంటున్నారు, ముసలోళ్ళు మెచ్చుకుంటున్నారు, కుంటోళ్ళు మెచ్చుకుంటున్నారు, గుడ్డోళ్ళు మెచ్చుకుంటున్నారు, పేద ప్రజలు మెచ్చుకుంటున్నారు, ఆ పూటకు పువ్వు లేని వాళ్ళు మెచ్చుకుంటున్నారు, కోటీశ్వరులు మెచ్చుకుంటున్నారు. నీకు జగన్ చేసినది కళ్ళు కనబడలేదా? ఛాలెంజ్ రమాన్ కమాన్ రా బెజవాడ, జగన్ చేసి నీ చూపిస్తారు షర్మిల. కింద మీద మాట్లాడొద్దు. చంద్రబాబు సావాసం చేసావు, చెడిపోయావు. వాడు పచ్చి దొంగ. రాష్ట్రంలో పుట్టటమే దరిద్రం మాకు. ఇంత పదమూడు మంది ముఖ్యమంత్రులు మారారు. ఏ ముఖ్యమంత్రి అయినా ఓడిపోయిన తర్వాత ఇలాంటి అల్లర్లు చేశాడా? జగన్ ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుండి గుళ్ళు బగల, గోడు పొలాలు కాల్చేశాడు, ఫోటోలు బగల, ఎన్ని అవస్థలు పడ్డాడు. ఆఖరికి నీ ఇంట్లో అగ్ని పోసి నిన్ను నిడదీసి బయటికి తీసుకొచ్చి వదిలిపెట్టాడు. అది ఆ మాత్రం తెలుసుకోలేవా? పెద్ద రాజకీయ నాయకుడు నాయకురాలు అంటున్నావు. నీ అన్నం జైల్లో పెట్టిన వాళ్ళు ఎవరో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూడి తింటావా? నువ్వు అసలు మనిషివేనా? మానవత్వం ఉందా?
నువ్వు ఏ రకంగా మనిషివి? నీ భర్త ఎలాంటాడు? నీ భర్త నీ భర్త సాట్లో ఉంటే నువ్వు తల్లిదండ్రులతో చెప్పేసి బయటికి వెళ్ళిపో. నువ్వు భర్తతో హాయిగా కాపురం చేసుకో. నీకే కూడు గుడ్డ లేదు, డబ్బులు లేవని లేదు, మీకు కావలసినంత సంపద ఉంది, గౌరవ మర్యాదలు ఉన్నాయి, అన్నీ కాపాడుకొని ఎక్కడో ఒక పుణ్యశ్రీలాగా సమాజంలో సరైన కాపురం చేసుకుని హాయిగా బతుకు. ఇది నేను నీకు నీ తండ్రి తర్వాత తండ్రిలా చెప్తున్నా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మేము కొన్ని వందల మందికి బువ్వ పెట్టాం. నేను అసోసియేషన్ నాయకత్వం చేశా, నాకు అనేక సహారాలు చేశాడు. నన్ను పే కనబడితే పేరు పెట్టి పిలిచేవాడు. నేను అలాంటప్పుడే జగన్ చూడలే. జగన్ ఎప్పుడూ ఒక సెక్రటేరియట్కి రాలా, జగన్ ఎప్పుడూ ఒక మంత్రితో పలకరించలేదు. మరి అలాంటి నోరులేని అమాయకుడు మంచితనాన్ని విధవలంతా వాడుకున్నారని ఆయన మంచితనాన్ని నువ్వు కూడా నాశనం చేస్తున్నావా? తోడబుట్టిందారు అందుకే నా పుట్టావు. రావణాసురుడు శూర్పణకు పుట్టి ఆడు సావుకు తెచ్చింది. ఆఖరికి అదేమి ప సుఖం పొందలే, అనుభవించలేదు, ముక్కు చెవులు కోయించుకుంది. రావణాసురుడు శూర్పణకు తెచ్చి పుట్టి ఆడి సావుకు తెచ్చింది. అలా నువ్వు కూడా జగన్ పరువు ప్రతిష్టలు తీయడానికి పుట్టావు. అయితే దీనివల్ల నీకు లాభమేంటి? ముక్కు చెవులు కోయించుకోవడమే. కాబట్టి ఇది చాలా తప్పు, తప్పు, తప్పు. నువ్వు సరిదిద్దుకొని ఇప్పటికైనా జగన్ మీద అభాండాలు వేయకుండా, జగన్ పేరు ఎత్తకుండా, వైఎస్ఆర్ పార్టీ చెప్పకుండా, నీ తండ్రి పేరు చెప్పకుండా, నీకు నువ్వు చంద్రబాబు పేరో ఇంకొకటి పేరో నీ భర్త పేరో చెప్పుకొని రాజకీయాల్లోకి రా. నిన్నెవరూ కాదనరు. వచ్చి నేను ఇది చేస్తాను, నేను ఇది చేస్తాను, పలానా ప్రభుత్వానికి ఇది చేయడం చేత కాలేదు, నేను ఈ పని చేస్తానని చెప్పు. అంతేగాని నువ్వు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు చా జగన్ మీద మాటలు మాట్లాడొద్దు. సుబ్రహ్మణ్యం గారు, చిదంబరం గారు తమిళనాడు, సోనియా గాంధీ, చంద్రబాబు గారు అనవసరంగా అమాయకత్వాన్ని ఆధారం చేసుకొని ఆయన జైల్లో పెట్టారు. ఆయన జైల్లో పెట్టడం హ్యూమన్ రైట్స్కి వ్యతిరేకమని ఖండించారు. అప్పుడు సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్స్కి వ్యతిరేకమని జనం ఖండించారు. అయినా ఆయనకి ఎవడూ లెక్క చేయలే. సంవత్సరం పాటు జైల్లో మొండిగా పడేశారు. ఆయన అమాయకత్వం వల్లే. ఆ అమాయకత్వాన్ని ఈనాడు నువ్వు ఆసరా చేసుకున్నావు. జాగ్రత్త, జాగ్రత్తగా ఉండు. నువ్వు చాలా నీకు దమ్ముంటే మా రాష్ట్రం ఎలాగా ఎలాంటి అభివృద్ధి చెందిందో నీకు రెండు కళ్ళు ఉంటే చూడాలంటే నాకు మెసేజ్ అయ్యి, నేను వస్తా. లేదా నువ్వు విజయవాడ రా, పలానా దగ్గర ఉన్నానని చెప్పు, నేను వస్తాను, నా అభివృద్ధి చూపిస్తా నీ కళ్ళకే.
కాబట్టి నువ్వు నేను జగన్ వైఎస్ తర్వాత నాకు ఇప్పుడు ఎనభై ఏళ్ళు, నీ పిల్ల తండ్రిగా నీ తండ్రిగా చెప్తున్నా, నువ్వు ఈ మతం మార్చుకొని అన్నని అప్రతిష్ట పాలు చేయకుండా నువ్వు వెంటనే విరమించి చంద్రబాబుకి నిన్ను ప్రోత్సహించిన వాళ్ళకి తగిన బుద్ధి చెప్పి ఆ పదవి వదిలిపెట్టు. నీకెందుకు ఆ పదవే? నీకు పదవి లేకపోతే ఆ పదవిలోకి వచ్చి నీ గౌరవం పాడు చేసుకున్నావమ్మా. నీకెందుకు ఆ పదవి? ఏం చేద్దామని ఏం చేయలేవు నువ్వు. రాష్ట్రంలో ఐదు సీట్లు గెలవలేవు, పందెం వేద్దాం. నువ్వు ఐదు సీట్లు గెలిస్తే నేను ఐదేళ్ళు జైల్లో ఉంటా, బాండ్ రాసుకో, ఐదేళ్ళు జైల్లో ఉంటా నువ్వు ఐదు సీట్లు గెలిస్తే.
ఐదు సీట్లు కానీ గెలవలేదంటారా సార్?
ఐదు కూడా రావు, ఐదు పంచు ఐదు రావు. ఎవడేస్తాడండి కాంగ్రెస్కి? ఎప్పుడో చచ్చిపోయింది కాంగ్రెస్. ఏం చేసిందని చెప్పుతుందండి కాంగ్రెస్? కాంగ్రెస్ ఏం చేసిందని చెప్పుద్ది రేపు? ఈమె ఏం చేస్తుందని చెప్పుద్ది? జగన్ అదిగో ఆ చెత్త ఎత్తలేదు, ఆ కాలువ ఊడవలేదు, ఆ పెద్ద ఎత్తలేదు, ఇక్కడ ఇది చేయలేదు, అక్కడ ఆ ఇంత అన్నం పెట్టాడు కానీ అందులో కారం లేదు, ఇక్కడ ఇంత పాలు పోసాడు కానీ అందులో పంచదార లేదు. బొక్కలెతకడం తప్ప జగన్ పరిపాలనలో చిన్న చిన్న తప్పులు బొక్కలెతకడం తప్ప జగన్ సంఖ ఎవరు నాకలేరు. ప్రజలంతా జగన్ గుండెల్లో పెట్టుకున్నారు, గుండెల్లో గుండెల్లో పెట్టుకున్నారు. మీటింగులకు వస్తున్నారంటే ఏ విధవ ఏం చెప్తాడా అని ఆలకించడానికి వస్తున్నారు కానీ ఆడికి ఓటేయటానికి మాత్రం రాలా. ఎవడు ఓటేయడండి జగన్కి తప్ప రెండో వాడికి మా రాష్ట్రంలో ఓటు పడదు. చంద్రబాబు గారు కాదు, Pawan Kalyan కి మాత్రం పడితే ఒక కుర్రకారంతా సినీ పిచ్చోళ్ళు ఉన్నారు. మాకు సినీ పిచ్చి ఉండేది అనుకో, ఇప్పుడంటే ముసలోళ్ళు అయిపోయాం, గడ్డాలు పడిపోయాం, తగ్గింది. ఆ సినీ పిచ్చోళ్ళు, అమ్మ బాబుకి అన్నం పెట్టని కుర్రకారోళ్ళు, సినిమాల దగ్గర దొంగ టికెట్లు అమ్ముకున్న వాళ్ళు వేస్తే ఒక ఐదారు జగన్కి పడతాయి, చంద్రబాబుకు మాత్రం పడవు పడవు. మాకు వచ్చేది జగనే. ఎన్ని సీట్లతో గెలిచైనా జగనే, మరి డెబ్బైతో గెలిచైనా జగనే, యాభైతో గెలిచైనా జగనే, వందతో గెలిచైనా జగనే మాకు ముఖ్యమంత్రి.